శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎన్నో విషయాలు మనం సాధన చేస్తానికి నేర్చుకుంటూ ఉన్నాం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోవాలి. జ్ఞానం ఎంతో ఉన్నా ఆచరించడానికి చాలా కష్టం. మౌనంగా ఉండడం అనేది చాలా కష్టమైన విషయం. ఆ కష్టతరమైన విషయాన్ని పదే పదే మనం తలుచుకొని దానికి మార్గాలు తెలుసుకొని ఎవరి కాళ్ళు అది జీవితంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేయమని పరమాత్ముడు చెప్తూ ఉంటారు. అందుకని మనకు అనేక యోగాల కింద కర్మయోగమని, కర్మ సన్యాస యోగమని, ధ్యాన యోగమని, లేకపోతే భక్తి యోగమని, లేకపోతే జ్ఞాన యోగమని, ఇలా రకరకాలుగా మనకి పరమాత్ముడు ఏది నీకు నచ్చితే అది పట్టుకొని నువ్వు ప్రయాణం చేయి, ఈ మనసుని దాటు అని చెప్పి చెప్తూనే ఉన్నారు. అలాంటి ఒక ప్రయత్నం చేసే ప్రయత్నం మనం ఏం చేస్తూ ఉన్నాం, రోజుకు ఒక శ్లోకాన్ని వివరించుకుంటున్నాం. మనసుని ఎలా కట్టడి చేసుకోవాలన్నది ఎక్కువగా సామాజికంగా మనకున్న వాళ్ళ కుటుంబ వ్యవస్థని ఎలా అర్థం చేసుకోవాలన్నది మనం ఎక్కువగా దృష్టి పెట్టి మనం సాధన చేసుకుని వస్తున్నాం. పరమాత్ముడు చెప్పిన అద్వైత స్థితిలో కానీ వేదాంత స్థితిలో కానీ మనం భగవద్గీతను ఇక్కడ అధ్యయనం చేయట్లేదు. కేవలం సామాన్యుడు భగవద్గీతను ఆచరించి తన జీవితాన్ని ఉత్తమంగా ఎలా తీర్చుకోగలడన్న దాని మీదే ఎక్కువగా దృష్టి పెడుతూ ఉన్నాం. ఈరోజు 13వ అధ్యాయం 23వ శ్లోకాన్ని ఒక్కసారి విశ్లేషించుకునే ముందు ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తః దేహేస్మిన్ పురుషః పరః. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ. ఇక్కడ ఏమంటున్నా, ఆయనను ఈ దేహమునందు దివ్య ప్రభువును, దివ్య యజమానుడును, పర్యవేక్షకుడును అంగీకరించువాడును, పరమాత్మగా తెలియబడు వాడును అగు ఆ దివ్య భోక్త మరి ఒకడు కలడు. ఇక్కడ ఇలా చెప్తూ ఉన్నారు కదా. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు అంటే, మనం నిన్నటి శ్లోకంలో ఏం చెప్పుకున్నాం, భౌతిక ప్రకృతి ఈ త్రిగుణాల వల్లే మనకి జన్మలు కలుగుతూ ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ జన్మ పరంపరలో మనం పరమాత్మని ఎలాగ తెలుసుకోవాలంటే, ప్రతి జన్మలో నీకు తోడుగా ఒకళ్ళు వస్తూ ఉంటారు, ఆ వచ్చేవారే పరమాత్ముడు. మరి ఎక్కడ ఉంటారంటే మళ్ళీ ఈ దేహంలోనే ఉంటారు. కానీ ఆయన ప్రభావం తెలుసుకోవాలి అంటే నువ్వు ఈ దేహానికి సంబంధించిన శక్తి ఏదైతే ఉందో అది ధర్మం వైపుకి తిప్పితే కానీ నీకు అర్థం కాదు ఆయన. అవునా? ఇప్పుడు మీరు ఏం చేస్తూ ఉంటారు, సినిమా చూస్తూ ఉంటారు. సినిమా అంతా తయారు చేసిన తర్వాత చూస్తూ ఉన్నారు కాబట్టి మీకు ఆ సినిమా అంతా బాగుంది అనిపిస్తుంది. కానీ ఆ సినిమాని తయారు చేయడానికి అక్కడ ఎంతమంది కష్టపడి ఉంటారు?
చెప్పండి. అక్కడ 24 క్రాఫ్ట్స్ అని చెప్తూ ఉంటారు సినిమా ఫీల్డ్ వాళ్ళు. అంటే 24. అక్కడ కూడా చూడండి, మనలో 25 తత్వాల్లో 24 మీ సూక్ష్మ శరీరంలో ఉంటాయి. అంటే 24 క్రాఫ్ట్ అంటే నీ సూక్ష్మ శరీరంలో ఉన్న కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతఃకరణేంద్రియాలు, అలాగే లైఫ్ ఫోర్స్ ఇన్స్ట్రుమెంట్స్ అని అవి ఒక 5 ఉంటాయి. ఇవన్నీ కలిపి నువ్వు నీ శక్తినంతా ఒక్క విషయం మీద కేంద్రీకరించగలిగితేనే పరమాత్మని చూడగలవు. ఈ 24 క్రాఫ్ట్లు వాళ్ళు ఒక సినిమా కోసమే కష్టపడుతూ ఉంటారు. వాళ్ళంతా కష్టపడిన తర్వాత మీరు వెళ్ళి చూసి ఆహా భలే ఉంది మూవీ అంటారు. అవునా? అలానే పరమాత్ముని కూడా తెలుసుకోవడం అంటే మనలో ఉన్న ఈ 24 తత్వాలు ఏకం వైపుకు ప్రయాణం చేయాలి. దానికి ఒక డైరెక్టర్ ఉంటాడు. అవునా? అది మీరు మనసు అనుకున్నారనుకోండి, మనసు, బుద్ధి అయితే బుద్ధి, జీవాత్మ అయితే జీవాత్మ, మీ ఇష్టం. అందరూ ఒకే డైరెక్టర్ని పెట్టుకోరు కదా, రకరకాలుగా ఉంటారు కదా. ఇక్కడ ప్రతి మనిషికి ఎవరిని డైరెక్ట్ చేస్తుంది, మనసు డైరెక్ట్ చేస్తుంది అనుకోండి, మీకు ప్రాపంచికం వైపుకు వెళ్ళిపోతారు. అంటే మన మనసు గుడ్డిగా ప్రయాణం చేస్తుంది. అదే బుద్ధి డైరెక్ట్ చేస్తుంది అనుకోండి, కొద్దిపాటిగా ఆలోచిస్తారు. అదే వక్ర బుద్ధి డైరెక్ట్ చేస్తుంది అనుకోండి, శకునిలాగా యుద్ధానికి ప్రయాణం చేసి నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాగే అహంకారం డైరెక్ట్ చేస్తుంది అనుకోండి, 24 తత్వాలు, ఇంక నాకన్నా పెద్దగా గొప్పవాళ్ళు లేరు అంటూ అలాగ జీవితం నడుస్తూ ఉంటుంది. అలాగే నీ గత జన్మ వాసనలు, జ్ఞాపకాలు మిమ్మల్ని డైరెక్ట్ చేస్తున్నాయి అనుకోండి, రకరకాల ఏమంటాం ఆలోచన స్థితుల్లో పరిగెడుతూ ఉంటాం. అవునా? అంటే స్థిరంగా ఉండదు వాళ్ళ ఆలోచన. ఎందుకని? ఏదో గుర్తొస్తుంది, దానికి సంబంధించిన ప్రభావం నీ మీద పడుతూ ఉంటుంది. ఇంకోటి ఏదో ఆలోచిస్తావు, దానికి సంబంధించిన ప్రభావం. సో ఇవన్నీ నిన్ను డైరెక్ట్ చేస్తూ ఉంటాయి. వేటిని డైరెక్ట్ చేస్తూ ఉంటే నీ కర్మేంద్రియాలని, నిన్ను అలా పని చెయ్యాలా, నిన్ను అలా ఆలోచించేలాగా, నీ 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 మనసులో అలాగా నిలబడేలాగా, ఇలాగా అవే శాశ్వతం అనుకునేలాగా చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, వీటన్నిటిని నువ్వు అంటే ఈ మనసు, బుద్ధి, వీటన్నిటిని ఇక్కడ పరమాత్ముడే డైరెక్టర్. మన ఆయన వల్లనే ఇవన్నీ చేస్తున్నాము. ఇప్పుడు ఆయన చెప్పినట్టు మనం నడుద్దాము అని కనుక వీటన్నిటిని క్రోడీకరించి మీ శక్తినంతా కనుక ఉపయోగిస్తే మీకు పరమాత్ముడు పోషిస్తున్నాడనే అవగాహన తెలుస్తుంది. ఇది ఇంకా క్లియర్గా చెప్పుకుందాం. అందరికీ కళ్ళు ఉన్నాయి కదా, అందరికీ చూస్తున్నాం కదా. కొంతమందికి చూపు ఉండదు. ఎలాగా? కళ్ళు చక్కగా ఉంటాయి కానీ వాళ్ళకి చూడలేరు. మీరు డాక్టర్లు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి చూపు రాదు. ఎందుకనలా అంటే ఏదో లోపం కూడా కనిపెట్టలేరు కొంతమంది అయితే. లోపం కూడా తెలియకుండా తన అవయవాన్ని ఉపయోగించుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు మీకు అర్థమైంది కదా! పోషకుడు లేదనుకోండి, ఏమవుతాం? పోషించబడేవాడు నష్టపోతాడు. అవునా? అలాగే నీలో ప్రతి అవయవంలోనూ ఒక శక్తి ఉంది. కంటిలో, చెవులు, మాట, నోరు, ఇలాగ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతఃకరణ, వీటన్నిటికీ ఒక్కొక్క శక్తి ఉంది. దాన్నే భౌతిక శక్తి అంటున్నాం. వీటన్నిటిని నువ్వు ధర్మం వైపు నడిపించడానికి ప్రయత్నం చేయి. ధర్మం వైపుకి ప్రయత్నించడానికి ప్రయత్నం చేయి. నువ్వు అలా చేస్తున్న కొద్దీ అప్పుడు నిన్ను పోషించేవాడు, అంటే ఈ శక్తికి నీకు సరిగా నిన్ను పోషించేవాడికి దగ్గరికి నువ్వు వెళ్ళగలుగుతావు. అలా తెలుసుకోవాలని చెప్తున్నారు. ఇక్కడ మనకేం ఉపదేశిస్తున్నారు? నీ శక్తిని మొత్తము పరమాత్మ తత్వం వైపుకి ఎవరైతే పోషిస్తారో అతని వైపుకి ప్రయాణం చేయి. మీకు ఇప్పుడు అనిపిస్తుంది, ఏమండి దేవుడు అనేవాడు లేడు, ఇదంతా మనం సృష్టి చేస్తున్నాం, మనమే చేస్తున్నాం. కష్టపడి చదువుతారండి పిల్లలు, పాస్ అవ్వరు. కొందరు ఆడుతూ పాడుతూ ఏదో వెళ్ళి ప్రయత్నం చేద్దాం అనుకుంటారు, పాస్ అయిపోతారు. ఇప్పుడు వీళ్ళిద్దరూలో ఎవరు అంటే ఇప్పుడు అక్కడ జరగడానికి కారణం ఏంటి? వాళ్ళు అంటారు మేము ఏం చదవలేదు అయినా మేము పాస్ అయిపోయాము, మీరు ఎందుకు అనవసరంగా మీరు పనికి రాని వాళ్ళు అంటారు కష్టపడే వాళ్ళని, రైట్? అదే గనక కష్టపడేవాడు పాస్ అయ్యాడు అనుకోండి, మీరు ఊరికే అంత కష్టపడుతున్నారు, మేము ఏం కష్టపడకుండా పాస్ అయ్యామంటారు. అంటే వీళ్ళిద్దరినీ పోషించేవాడు ఎవరు? పరమాత్ముడు. అంటే ఏదో ఇంకా ఏదో ఒక పోషకుడు ఉన్నాడు, ఆ పోషకుడు ద్వారానే అన్నీ జరుగుతున్నాయని తెలుసుకోగలిగిన వాడు ధన్యుడు, వాడు మాత్రమే జ్ఞాని. అవునా? మీకు చెప్తూ ఉంటారు సునామీలు ఎందుకు వచ్చాయి అంటే ఒక్కొక్కసారి ఎవరు రీజన్ చెప్పరు. అక్కడ దాకా ఎందుకండి, కరోనా ఎందుకు వచ్చింది అంటే కరెక్ట్గా ఎవరు రీజన్ చెప్పలేకపోయారు. తర్వాత తర్వాత ఏయో ఊహాగానాలు చాలా ఉన్నాయి, అది మరుగున తగ్గిపోయింది, మరుగున పడిపోయింది. ఏమనంటే మీలో ఇమ్యూనిటీ పవర్ పెరిగింది అన్నారు. దీన్ని ఆలోచించండి, ఆ ఇమ్యూనిటీ పవర్ ఎలా పెరిగింది? అప్పటిదాకా అందరికీ సామాన్యంగా ఉన్న ఇమ్యూనిటీ పవర్ సడన్ గా అందరికి ఎలా పెరిగింది? ఎవరు పెంచారు? మామూలుగా అయితే అందరూ చచ్చిపోవాలి కదా. అంత పెద్ద ప్రయత్నంగా అంత పెద్ద ఆహారాలు తీసుకోవడానికి కూడా పోనీ డబ్బున్నోళ్ళు తిన్నారు, డబ్బు లేని వాళ్ళు ఆలోచించండి, ఆ ఇమ్యూనిటీ పవర్ ఎక్కడి నుండి వచ్చింది అంటే ఇక్కడ చెప్తారు, అందరూ ఏదైనా ఒక వ్యవస్థ వస్తే శరీరం దాన్ని తిరిగి ఎదిరికించేలాగా లోపల తయారవుతుంది. ఎలా తయారవుతుంది? ఆ తయారు చేసేది ఎవరు? అది ఆ తయారు చేసేది పరమాత్మ చైతన్యం. నీకు ప్రమాదం వస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉండు. తయారు చేస్తారు, హెచ్చరిక ఇస్తారు. మన హెచ్చరిక ప్రకారంగా మనం ప్రయాణం చేయాలి. వెళ్ళలేదు అనుకోండి, ప్రమాదాన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే ఇన్ని జన్మల్లో ప్రతిసారి నిన్ను హెచ్చరించడానికి నీలోనే ఉన్నాడు క్షేత్రజ్ఞుడు, పోషించేవాడు. నువ్వు బాహ్యం నుండి పోషణ చూస్తున్నావు, కానీ అంతరంగంలో చాలా పోషణ ఉంది. ఆ పోషణని నువ్వు గ్రహించాలి. నేనే అన్ని చేయగలను అని అనుకుంటారు. అన్నీ చేయగలిగితే అందరూ ఒకేసారి డబ్బు సంపాదించగలుగుతారు కదా. ఎవరికి ఎన్ని కోరికలు ఉన్నాయి చెప్పండి? తీరట్లేదంటే ఏంటి అర్థం? పోషకుడు ఉన్నాడు. విశ్వాసించడం మాత్రమే మనం చేయగలుగుతాం. విశ్వసించడం, ప్రయాణం చేయడం. కష్టంలో అయినా, నష్టం వచ్చినా, ఏం వచ్చినా నీ యొక్క ధర్మం ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకించకుండా ప్రయాణం చేయడం. అలా ప్రయాణం చేయగలిగినప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అప్పుడే పరమాత్మని తెలుసుకోగలుగుతాం. ఆ విశ్వాసంలోనే బంధం ఏర్పడుతుంది. ఆ బంధం నిన్ను పోషించే ఆ పరమాత్మ దగ్గరికి తీసుకువెళ్తుంది. అటువంటి ప్రయాణం చేద్దాం. అందుకని మనం ఇంత లోతుగా మాకు ఇవేం తెలియదండి అంటే, ధర్మం కోసం మీ కర్మేంద్రియాలు ఉపయోగించండి, ధర్మం కోసం మీ జ్ఞానేంద్రియాలు ఉపయోగించండి, ధర్మంగా మీ అంతఃకరణ ఇంద్రియాలు ఉపయోగించండి. ఆటోమేటిక్గా మీరు తెలియకుండానే అప్రయత్నంగా పరమాత్మ చెంతకి చేరుకుంటారు. అవునా కదా? గూగుల్ మ్యాప్ పెట్టుకుని అడ్రస్ ఎలా కనిపెడుతూ ఉన్నారు, అవునా? అటు తిరిగి ఇటు తిరిగి ఎట్లాగే మీ యొక్క ఇంద్రియాలు కనుక అలా ఉపయోగించుకున్నారనుకోండి, గమ్యం ఖచ్చితంగా చేరుకోగలుగుతాం. కాబట్టి మనల్ని పోషించేవాడు ఒకడు ఉన్నాడు. సరే, అది ప్రకృతి అనండి, లేదా పంచభూతాలనండి, ఏదో ఒక కానీ ఆ విశ్వశక్తి అయితే ఉంది. ఆ శక్తికి రూపం ఇస్తే కృష్ణ, ఆ శక్తికి రూపం ఇస్తే వెంకటేశ్వరుడు, ఆ శక్తికి రూపం ఇస్తే అమ్మవారు, ఆ శక్తికే రూపం ఇస్తే జీసస్, ఆ శక్తికే రూపం ఇస్తే అల్లా, ఆ శక్తికే రూపం ఇస్తే మనం.
ఈ మనలో ఉన్న పరమాత్మ చైతన్యాన్ని తెలుసుకుంటే అప్పుడు మనకి ఆయనకి ఉన్న బంధం, మనని పోషించే బంధం, ఇవన్నీ మనకు అర్థం అవుతాయి. అది తెలుసుకోమని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఎందుకు ఇది చెప్పారని చాలా మంది అడుగుతారు. అర్జునుడు అంటాడు, నేను యుద్ధం చేయను, నేను యుద్ధం చేస్తే నాకు ఇవన్నీ కర్మలు వస్తాయని. రే బాబు, యుద్ధం నిన్ను చేయమనలేదు, నేను చేయిస్తున్నాను కాబట్టి నువ్వు చేయి అని చెప్తున్నా. అలాగే జీవితంలో ధర్మాన్ని ఆచరించడము ఒకటే మనం చేయవలసిందే. ధర్మం ఎక్కడ ఉంటే పరమాత్ముడు అక్కడ ఉండి వాళ్ళ చేత నడిపిస్తాడు, అంతే. అయితే ఒకటి ఓడిపోతున్నారు కదండి ధర్మాత్ములందరూ, ఈ రోజు మంచి వాళ్ళందరికీ కష్టాలు కదా అంటే ముందు పాండవులు కూడా కష్టపడ్డారండి. ఆ ముందు సుఖ వాళ్ళకి ఎప్పుడు కష్టం వచ్చినా పరమాత్ముడు పక్కన నెట్టేస్తున్నాడు, ప్రాణాలను కూడా కాపాడేశాడు. అవునా? ఆయన పోషిస్తూనే వచ్చారు పాండవుల్ని. కానీ అల్టిమేట్లీ వాళ్ళే యుద్ధాన్ని గెలిచారు. తరువాత కొన్ని సంవత్సరాల వరకు చక్కగా రాజ్యాన్ని పాలించారు, కీర్తిని సంపాదించారు. ఈ దేహంతో ధర్మరాజు సశరీరంతో ప్రయాణం చేయగలిగాడు. అంటే ఇవన్నీ ఎలా వస్తాయి అంటే నమ్మాలి పోషకుడిని. ఆయన ఏం చేస్తుంటాడంటే ఒక్కోసారి నువ్వు అడిగింది ఇస్తుంటారు, ఒక్కోసారి ఇవ్వడు. ఇవ్వకపోయేటప్పటికి మనకి ఎందుకు ఇవ్వలేదు అని అనిపిస్తూ ఉంటుంది. ఆ ఇవ్వలేదు అని అనిపించినప్పుడు ఆ నువ్వు ఉన్నావా అనే ప్రశ్న వేశామా అంటే మనకి నిజంగా నమ్మకం లేనట్టే కదా. ఉన్నాడు, ఇవ్వలేదు. అడిగినప్పుడల్లా అమ్మ ఇస్తుందా? అడిగినప్పుడల్లా నాన్న ఇస్తున్నారా? మనం ఎగ్జామ్ రాసేసినప్పుడల్లా గురువులు పాస్ చేస్తున్నారా? మీరు చెప్పండి అన్నా. మీరు అడిగినప్పుడల్లా మీరు ఇప్పుడు దాకా ప్రెసిడెంట్ని కలవాలంటే మీరు వెళ్ళంగానే కలవగలుగుతున్నారా? ఎంత ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఓర్పు, ఓర్పుతో విశ్వాసాన్ని ఏమాత్రము కోల్పోకుండా పరమాత్మని యందు ప్రయాణం చేయగలిగితే, ఏవైతే మనం పనులు చేస్తున్నామో వాటన్నిటినీ ఉత్తమ వైపుకి తిప్పగలిగితే ఖచ్చితంగా నీ పోషకుడిని నువ్వు చూడగలుగుతావు. అప్పుడు ఆ చైతన్యం నుంచి నీకు పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుంది. అది ఏ యోగం? జీవాత్మ పరమాత్మని కలవడమే యోగం. ఆ జీవాత్మ పరమాత్మని కలవడానికి ఉపయోగపడేదే ఈ కర్మక్షేత్రం. కాబట్టి ఈ కర్మక్షేత్రాన్ని నువ్వు అటువైపుకి తిప్పు చాలు. కరెక్ట్ పాత్లో మనం ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంటే గమ్యం ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇక్కడ బస్సు ఎక్కేసి హైదరాబాద్ వెళ్ళాలని కళ్ళు మూసుకుని కళ్ళు తెరవరు కదా. 5 గంటలు 6 గంటలు వ్యత్యాసాన్ని బట్టి అన్ని గంటలు ప్రయాణం చేయాలి కదా. అలాగే జీవితంలో కూడా ప్రయాణం చేయాలి ఓర్పుతో.
అన్నీ మంచే జరుగుతుంది. అలాగా మనం నమ్మి కనుక చేస్తే అల్టిమేట్ రిజల్ట్ మాత్రం మంచే జరుగుతుంది. దానికోసం వేచి ఉండాలి. అలాంటి ఒక ప్రయాణం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.